Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నాయో చూద్దామండి. సో మనము డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఏమన్నాయో చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే కూచిపూడి నృత్యం గిన్నీస్ రికార్డు సాక్షాత్కారం అని చెప్పేసి మనకి కూచిపూడి డ్యాన్స్ అనేది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి స్థానం సంపాదించడం జరిగిందండి. సో ఏంటి సార్ అంటే మనకి హైదరాబాద్ గచ్చిబౌలిలోని సో మనకి జిఎంసి బాలయోగి స్టేడియంలో అండి ఒకేసారి మూడు వేల ఏడు వందల ఎనభై రెండు మంది సో కళాకారులు ఒకేసారి ఒక ఏడు నిమిషాల పాటు లయబద్ధంగా ఈ కూచిపూడి నృత్యాన్ని ప్రదర్శించారండి. సో అందుకని చెప్పేసి గిన్నీస్ బుక్లోకి చోటు సంపాదించడం జరిగింది. సో మనము గతంలో కూడా చూసామండి. సో ఏదైతే మనకి గార్బా డ్యాన్స్ ఉంటుందో దాన్ని యునెస్కో వాళ్ళు ఇంటాంజిబుల్ కల్చరల్ కల్చరల్ లిస్ట్లోకి లిస్ట్ చేశారు అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగిందండి. ఇప్పుడు మనకి కూచిపూడి డ్యాన్స్ అనేది న్యూ న్యూస్లోకి రావడం జరిగింది. So Garba it is a folk dance అండి, అది ఒక ఫోక్ డ్యాన్స్. ఇది వచ్చేసరికి it is a classical dance అని చెప్పేసి అంటాం. మరి ఈ డ్యాన్స్ అనేది ఒకేసారి ఎంతమంది పర్ఫామ్ చేశారు లేకపోతే ఎన్ని నిమిషాలు చేశారు అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీగా ఉంటుంది. అదేవిధంగా ఇది గిన్నీస్ బుక్లో కూడా చోటు సంపాదించడం జరిగిందండి. అయితే ఇది ఎక్కడ జరిగింది సార్ అంటే హైదరాబాద్ జిఎంసి బాలయోగి స్టేడియంలో జరగడం జరిగింది. అయితే మనము కూచిపూడి డ్యాన్స్ వచ్చింది కాబట్టి ఈ కూచిపూడి డ్యాన్స్కి సంబంధించినటువంటి కొంత ఇంపార్టెంట్ డేటాను ఒకసారి చూద్దామండి. సో ఈ ఏదైతే ఈ యొక్క రికార్డు ఉంటుందో సో ఈ రికార్డు కూడా రెండు వేల ఇరవైలో అండి ఒకసారి కూడా ఇది కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్లోకి రికార్డులోకి ఎక్కిందండి. ఏంటి సార్ అంటే అది రెండు వేల ఇరవై ఫిబ్రవరి రెండో తారీఖున చెన్నైలోని త్యాగరాయ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఒకేసారి పదకొండు వందల ఎనభై మూడు మంది సో ఈ యొక్క కూచిపూడి డ్యాన్స్ని పెర్ఫామ్ చేశారండి. అప్పుడు కూడా ఇది మనకి గిన్నీస్ బుక్లోకి ఎక్కడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆ రికార్డును బ్రద్దలు కొట్టి ఇప్పుడు మళ్ళీ మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. ఇప్పుడు వచ్చేసరికి మూడు వేల ఏడు వందల ఎనభై రెండు మంది ఒకేసారి ఏడు నిమిషాలు లయబద్ధంగా చేయటం జరిగింది. మరి దీనికి సంబంధించి అసలు ఈ యొక్క డ్యాన్స్ అండి, సో ఈ డ్యాన్స్ అనేది ఈ డ్యాన్స్లో ఏ దేవుణ్ణి ఆరాధించడం జరుగుతుంది అంటే కృష్ణుడిని ఆరాధిస్తూ ఈ యొక్క డ్యాన్స్ని పర్ఫామ్ చేస్తూ ఉంటారండి.
అదేవిధంగా అసలు ఈ డ్యాన్స్ని ఎవరు సార్ మొట్టమొదటిసారిగా డెవలప్మెంట్ చేసింది డెవలప్ చేసింది ఎవరు సార్ అంటే తీర్థనారాయణ్ యతి అని ఇంకొక అతను అండ్ సిద్ధేంద్ర యోగి అని చెప్పేసి వీరిద్దరూ కూడా కూచిపూడి డ్యాన్స్ని పదిహేడవ శతాబ్దంలో డెవలప్మెంట్ చేయడం జరిగిందండి. సో కూచిపూడి అంటే ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా కుచలాపురం అనే గ్రామంలో ఈ యొక్క కూచిపూడి అనే డ్యాన్స్ అనేది ఆవిర్భవించడం జరిగింది. దానికి ముఖ్య కారు కారకులు ఎవరు సార్ అంటే తీర్థనారాయణ యతి అండ్ సిద్ధేంద్ర యోగి అనే ఇద్దరు వ్యక్తులు ఈ యొక్క డ్యాన్స్ని బాగా అభివృద్ధి చేయటం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క డ్యాన్స్లో ఇంపార్టెంట్ పర్సన్స్ అండి, అంటే ఈ యొక్క కూచిపూడి డ్యాన్స్లో ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తులు ఎవరు సార్ అంటే సో వేదాంత సత్యనారాయణ శర్మ అనే ఒక వ్యక్తి, అదేవిధంగా వెంపటి చిన్నసత్యం అనేటువంటి వ్యక్తి, అదేవిధంగా రాజారెడ్డి అండ్ రాధారెడ్డి అనే వ్యక్తులు ఈ యొక్క కూచిపూడి నృత్యంలో ప్రముఖులుగా మనం చెప్పొచ్చు. అదేవిధంగా ఈ యొక్క డ్యాన్స్ పెర్ఫామ్ చేసేటప్పుడు ఏ యొక్క సంగీతాన్ని ఉపయోగిస్తారు సార్ అంటే కర్ణాటక సంగీతాన్ని ఉపయోగిస్తారండి. మరి దాంట్లో ఉపయోగించేటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఏమున్నాయి సార్ అంటే సో మృదంగం ఉపయోగిస్తారు, వీణ ఉపయోగిస్తారు, ఫ్లూట్ ఉపయోగిస్తారు అండ్ తంబురా అని చెప్పేసి అంటామండి. ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ను ఉపయోగిస్తారు. సో మనకి ఇటీవల కాలంలో చూసినట్లయితే సో కూచిపూడి నృత్యాన్ని డెవలప్మెంట్ చేసింది ఎవరు అని, లేకపోతే దాంట్లో ఉండి ప్రముఖ వ్యక్తులు ఎవరు అని, లేకపోతే ఏ యొక్క మ్యూజిక్ని ఇక్కడ ఉపయోగిస్తారు అని చెప్పేసి, లేకపోతే దీంట్లో ఉపయోగించే ఇన్స్ట్రుమెంట్స్ ఏంటి అని చెప్పేసి ఇలా ssc ప్యాటర్న్ ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో జనరల్గా హిందుస్థానీ మ్యూజిక్ అండ్ కర్ణాటిక్ మ్యూజిక్ అని చెప్పేసి ఉంటాయి. దీంట్లో మనకి కర్ణాటక మ్యూజిక్ను ఉపయోగిస్తూ ఉంటారు కూచిపూడికి సంబంధించి. సో గుర్తుంచుకోండి, ఇదంతా కూడా మనము ఎలాబరేట్గా సో ఇన్స్ట్రుమెంట్స్ డిస్కస్ చేసాం, దీంట్లో ఉన్నటువంటి పర్సన్స్ని డిస్కస్ చేసాం. అదేవిధంగా ఈ యొక్క డ్యాన్స్ పెర్ఫామ్ చేసేది ఏ దేవుణ్ణి ఆరాధిస్తూ చేస్తారంటే కృష్ణుడు అండి. సో మనకి కృష్ణ గోపికల మధ్య ఉన్నటువంటి అనుబంధ సం అనుబంధాన్ని గురించి ఈ యొక్క డ్యాన్స్లో కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటారు. గతంలో రెండు వేల ఇరవై ఫిబ్రవరి రెండున చెన్నైలోని త్యాగరాయ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒకేసారి పదకొండు వందల అరవై మూడు మంది చేశారండి. అప్పుడు కూడా సో గిన్నీస్ బుక్లో చోటు సంపాదించుకున్నారండి. ఇప్పుడు ఆ రికార్డును బ్రద్దలు కొట్టి ఇప్పుడు హైదరాబాద్లో జరిగింది, మూడు వేల ఏడు వందల ఎనభై రెండు మంది ఒకేసారి పర్ఫామ్ చేయటం జరిగింది. సో మూడు వేల ఏడు వందల ఎనభై రెండు మంది అండి. సో ఫిగర్ గుర్తుంచుకోండి exam point of view. Right, so next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తెలంగాణ తలసరి ఆదాయము. సో తెలంగాణ తలసరి ఆదాయము మూడు పాయింట్ ఒకటి రెండు లక్షలు అని చెప్పేసి అంటున్నారండి. అంటే సో మూడు లక్షల పన్నెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలుగా ఉంది అని చెప్పేసి మనకి కేంద్ర గణాంకాల మంత్రిత్వ శాఖ తెలపడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు లెక్కల ప్రకారం దేశంలో తెలంగాణ మూడవ స్థానంలో ఉందండి. సో చూడండి, తలసరి ఆదాయం అంటే పర్ క్యాపిటా ఇన్కమ్ అని చెప్పేసి అంటే ఒక్కొక్క వ్యక్తి మూడు లక్షల పన్నెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు సంపాదిస్తారు అని చెప్పేసి మనకి కేంద్ర గణాంకాల మంత్రిత్వ శాఖ వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే మూడవ స్థానంలో ఉన్నారు. మరి మొదటి రెండు స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి సార్ అంటే సో మనకి ఫస్ట్ సిక్కిం ఉందండి. ఈ సిక్కింలో మనకి ఐదు లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు రూపాయలు సంపాదిస్తూ ఉంటారు. సెకండ్ ప్లేస్లో ఢిల్లీ ఉందండి, నాలుగు లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలు అనేది వీళ్ళు సంపాదిస్తూ ఉంటారు. సో థర్డ్ ప్లేస్ వచ్చేసరికి మనకి తెలంగాణకు ఉందండి. సో తెలంగాణకు సంబంధించి మూడు లక్షల పన్నెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు. సో నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్లో కర్ణాటక ఉందండి. సో మూడు లక్షల ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై మూడు రూపాయలు అనేది అక్కడ తలసరి ఆదాయంగా ఉందని చెప్పేసి మనకి కేంద్ర గణాంకాల మంత్రిత్వ శాఖ వాళ్ళు చెప్పడం జరిగింది. So twenty two twenty three ఇయర్కి, సో ఈ ఫినాన్షియల్ ఇయర్కి గుర్తుంచుకోండి. రైట్, అంటే ఇప్పుడు మనం టాప్ ఫోర్ రాష్ట్రాలు గుర్తుంచుకోండి సరిపోతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భాషిణిని ఉపయోగించిన మోదీ. సో మనకి భాషిణి అనేది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఒక లాంగ్వేజ్ ట్రాన్స్లేటర్ అని చెప్పేసి చెప్పొచ్చు అండి, ఒక చాట్ బోట్ అని చెప్పేసి కూడా చెప్పొచ్చు. అయితే దీన్ని నరేంద్ర మోదీ గారు ఎక్కడ ఉపయోగించారు సార్ అంటే యూపీలోని వారణాసిలోని కాశీ తమిళ సంగమం రెండవ ఎడిషన్లో ప్రధాని మోదీ దీన్ని ప్రారంభించారు. అంటే మోడీ గారేమో హిందీలో మాట్లాడుతూ ఉంటే దానిని తమిళంలోనికి ట్రాన్స్లేషన్ చేస్తూ ఉంటుందండి ఈ యొక్క భాషని. It is artificial intelligence అని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు, ఒక చాట్ బోట్ అనమాట. సో ఈ యొక్క భాషిని, సో మరి దీనికి సంబంధించి రేపు ఎగ్జామ్లో అడగొచ్చు అండి, భాషిని ఎందుకు అని చెప్పేసి. సో రీజన్ ఎందుకు అని చెప్పేసి భాషిని అని అడగొచ్చు. లేకపోతే నరేంద్ర మోదీ గారు ఎక్కడ దీనిని, సో ఈ యొక్క భాషిని పోర్టల్ను ఏ సంగమంలో ఉపయోగించారని కూడా అడగొచ్చండి. సో మరి దీనికి సంబంధించినటువంటి డేటాను ఒకసారి చూద్దామండి. సో భాషిని, అసలు భాషిని అంటే ఏంటి సార్ అంటే దీని ఫుల్ ఫామ్ చూద్దామండి. అసలు భాషిని అంటే ఫుల్ ఫామ్ చూసినట్లయితే భాషా ఇంటర్ఫేస్ ఫర్ ఇండియా అని చెప్పేసి అంటామండి. పూర్తి అబ్రివేషన్ భాష, బిహెచ్ఏ ఎస్హెచ్ఏ భాష, I means interface, I N means interface, I means India. So Bhasha interface for India అని చెప్పి స్ఫూర్తిగా అంటాం. దీనిని ఆగస్టు రెండు వేల ఇరవై రెండులో డెవలప్ చేశారండి. అయితే నరేంద్ర మోదీ గారు మనకి రీసెంట్గా స్కో సమావేశం రెండు వేల ఇరవై మూడులో మన భారతదేశంలోనే జరిగిందండి. అయితే వర్చువల్ ఫార్మేట్లో జరిగింది. ఆ స్కో అంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాం. ఈ స్కో సమావేశంలో కూడా నరేంద్ర మోదీ గారి యొక్క భాషని గురించి మాట్లాడారండి. ఏమని మాట్లాడారు? సో స్కోలో ఉన్నటువంటి సభ్య దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సభ్య దేశాలు మొత్తం తొమ్మిది అండి. రీసెంట్గా ఇరాన్ కూడా ఈ యొక్క స్కోలో మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క తొమ్మిది దేశాల మధ్య భాషాపరమైన అడ్డంకులను తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా భాషిని ఉపయోగించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మనకి భాషిని అంటే ఏంటి సార్ అంటే to facilitate real time translation. So ఏంటంటే facilitate facilitate real time translation అని చెప్పేసి అంటాం. అంటే నరేంద్ర మోదీ గారు హిందీలో మాట్లాడితే సో ఆ యొక్క ఏవైతే అతను ఉపయోగించిన భాష ఏదైతే ఉంటుందో అది డిఫరెంట్ డిఫరెంట్ అంటే మనకి ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేషన్ జరుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్కో సమావేశం జరుగుతుంది. సో స్కో సమావేశం జరిగినప్పుడు నరేంద్ర మోదీ గారు వర్చువల్గా హిందీలో మాట్లాడారండి. మరి హిందీలో మాట్లాడితే చైనా వాడికి, లేకపోతే పాకిస్తాన్, పాకిస్తాన్ అంటే ఒక హిందీ అండి, చైనా వాడికి, రష్యా వాడికి, కజకిస్తాన్, సో ఉజ్బెకిస్తాన్ ఇలాంటి కంట్రీస్ ఉన్నాయి కదా, ఇరానీ, వీరికి మరి హిందీ అర్థం కాదు కదా. సో ఈ యొక్క బా ఏదైతే ఈ యొక్క భాషని అనేది సో ఆయా భాషల్లోకి ఆ యొక్క ఏదైతే నరేంద్ర మోదీ గారు మాట్లాడారో సో స్పీచ్ ఉంటుందో దాన్ని ఆయా భాషల్లోనికి ట్రాన్స్లేషన్ చేసిద్దండి. అంటే ఇరానియన్కి ఇరానియన్ భాషలో, అదేవిధంగా రష్యన్కి రష్యన్ భాషలో, ఉజ్బెకిస్తాన్కి ఉజ్బెకిస్తాన్ వాళ్ళ భాషలో, అలా యాజ్ it ఈజ్గా అంటే హిందీలో ఏవైతే మాట్లాడారో అలా సో రియల్గా ఏదైతే మనకంటే ఉచ్చారణ దోషం లేకుండా యాజ్ it ఈజ్గా ఆ భాషలో ట్రాన్స్లేషన్ అవుతుంది. ఇలా ఒక ఆర్టిఫిషియల్ చాట్ బోట్ని మన వాళ్ళు ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. సో దీనిని మనకి నిన్న నరేంద్ర మోదీ గారు యూపీలోని వారణాసిలో జరుగుతున్న కాశీ తమిళ సంగమంలో రెండో ఎడిషన్లో నరేంద్ర మోదీ గారు ఈ యొక్క భాషని ద్వారానే ప్రసంగించారు. ఆయన హిందీలో మాట్లాడితే ఆయన ఆయన యొక్క స్పీచ్ అంతా కూడా తమిళంలోనికి అనువాదమైంది. సో అందువల్ల ఈ భాషిని పోర్టల్ అనేది వార్తల్లోకి వచ్చింది, గుర్తుంచుకోండి. So it is a artificial intelligence chat bot అని చెప్పేసి చెప్పొచ్చండి. సో దీన్ని జనరల్గా ఆగస్టు రెండు వేల ఇరవై రెండులో డెవలప్మెంట్ చేశారనే పాయింట్ గుర్తుంచుకోండి, ఫుల్ ఫామ్ గుర్తుంచుకోండి అండి. సో ఫుల్ ఫామ్ చాలా చాలా ఇంపార్టెంట్, భాషా ఇంటర్ఫేస్ ఫర్ ఇండియా అని చెప్పేసి అంటాం. అదేవిధంగా స్కో సమావేశంలో కూడా ఈ యొక్క భాషని గురించి నరేంద్ర మోదీ గారు మాట్లాడటం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మొక్కల ఎదుగుదలను ప్రోత్సహించే బ్యాక్టీరియా. సో మొక్కలు పెరగడానికి జనరల్గా మనము ఎరువులు ఇలాంటివి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటామండి. సో ఫ్యూచర్లో ఎరువుల యొక్క వాడకాన్ని తగ్గించవచ్చు ఈ బ్యాక్టీరియా ద్వారా. సో మొక్కల యొక్క ఎదుగుదలను ప్రోత్సహించవచ్చు అంటున్నారు. పర్టికులర్గా వరి కానివ్వండి, సో ఇలాంటి పంటలకు ఈ యొక్క బ్యాక్టీరియాని ఉపయోగించవచ్చు అని చెప్పేసి శాస్త్రవేత్తలు ఫైండ్ అవుట్ ఫైండ్ అవుట్ చేయడం జరిగిందండి. అయితే తొలిసారిగా కనుగొన్న విశ్వభారతి వర్సిటీ పరిశోధకులండి. సో మనకి విశ్వభారతి యూనివర్సిటీ అని చెప్పేసి ఉంటుంది చూసారండి. సో మనకి వెస్ట్ బెంగాల్లో ఉంటుందండి. వాళ్ళు ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. దీనికి రవీంద్రనాథ్ ఠాగూర్కు గుర్తుగా పాంటోయి టాగోరి అనే పేరుని ఈ యొక్క బ్యాక్టీరియాకి పెట్టడం జరిగిందండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో పాంటోయి టాగోరి అని చెప్పేసి ఆ బ్యాక్టీరియాకి ఈ పేరు పెట్టడం జరిగింది. సో ఎవరి యొక్క గుర్తుగా? రవీంద్రనాథ్ ఠాగూర్ గారి యొక్క గుర్తుగా. సో మీ అందరికీ తెలిసిందే. సో విశ్వభారతి యూనివర్సిటీకి సంబంధించి సో ఈ ఇతని ఆధ్వర్యంలోనే విశ్వభారతి అని చెప్పేసి ఏర్పడటం జరిగిందండి. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి సార్ అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి పంతొమ్మిది వందల పదమూడులో నోబెల్ అవార్డు రావడం జరిగిందండి. సో మనకి లిటరసీ కేటగిరీలో ద గీతాంజలి కాను ఇతనికి పంతొమ్మిది వందల పదమూడులో నోబెల్ నోబెల్ లిటరసీ ప్రైజ్ రావడం జరిగింది. సో అయితే ఆ యొక్క బ్యాక్టీరియా పేరు గుర్తుంచుకోండి, పాంటోయి టాగోరి అని చెప్పేసి అంటాం. అయితే దీనికి సంబంధించి ఈ యొక్క బ్యాక్టీరియా ముఖ్యంగా వరి కానివ్వండి, బఠానీ, మిరప పంటల సాగులో ఇది సామర్థ్యమును కనబరిచింది అని చెప్పేసి ఈ శాస్త్రవేత్తలు ఫైండ్ అవుట్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మట్టి నుంచి పొటాషియంను వేరు చేస్తుంది ఇది. సో ఏంటంటే మట్టి నుంచి పొటాషియంను వేరు చేస్తుంది. ఇది మొక్కలు ఎదగడానికి సో మూలకంగా కూడా ఈ యొక్క బ్యాక్టీరియా అనేది ఉపయోగపడుతుందని చెప్పేసి శాస్త్రవేత్తలు కనుగొనడం జరిగింది. సో దీన్ని ఎక్కడసారి కనుగొన్నారు అంటే జార్ఖండ్లోని సో మనకి ఝరియా బొగ్గు గనుల్లో దీన్ని కనుగొనడం జరిగిందండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎక్కడ ఈ బ్యాక్టీరియాని కనుగొన్నారు సార్ అంటే జార్ఖండ్లోని ఝరియా బొగ్గు అంటే కోల్ మైన్స్ అని చెప్పేసి అంటే అక్కడ దీన్ని కనుగొనడం జరిగింది. అయితే ఈ యొక్క విశ్వభారతి వర్సిటీ పరిశోధకులకు ఈ యొక్క బృందానికి నాయకత్వం వహించినటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే ప్రొఫెసర్ సో బొంబా దామ్ అని చెప్పేసి అంటామండి. సో బొంబాం దామ్ అతను ఈ యొక్క పరిశోధనలకు ప్రొఫెసర్గా అంటే మనకి ముందు నడిపించినటువంటి వ్యక్తి. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రేపు ఆ బ్యాక్టీరియా పేరండి పాంటోయి టగోరి, ఆ బ్యాక్టీరియా పేరు ఏంటని అడగొచ్చు, లేకపోతే ఇది ఎవరి పేరు మీదుగా ఈ యొక్క బ్యాక్టీరియా పేరు పెట్టారని అడగొచ్చు, లేకపోతే ఏ వర్సిటీ పరిశోధకులు దీన్ని ఫైండ్ అవుట్ చేశారని అడగొచ్చు, లేకపోతే అసలు దీన్ని ఎక్కడ ఫైండ్ అవుట్ చేశారు, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. శాస్త్రవేత్తలు అసలు ఎక్కడ కనుగొన్నారు, సో దీని గురించి అడగొచ్చు, లేకపోతే అసలు మట్టి నుంచి దేన్ని వేరు చేస్తుందంటే పొటాషియంని వేరు చేస్తుందని అడగొచ్చు, ఎలా అయినా అడగొచ్చు అండి. సో ఓవరాల్గా సో మీరు ఇంత కాన్సెప్ట్ గుర్తుంచుకుంటే ఎగ్జామినర్ ఎలా అడిగినా మనం ఆన్సర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఒకేసారి నాలుగు లక్ష్యాలను ఛేదించే ఆకాష్. సో మనకి ఆకాష్ మిజైల్ వార్తల్లోకి రావడం జరిగిందండి. It is a surface to air missile అని చెప్పి చెప్పొచ్చండి. It is a surface to air missile. So Bharat ఇటీవల ఒకేసారి నాలుగు లక్ష్యాలను ఛేదించే ఆకాష్ మిజైల్ను విజయవంతంగా పరీక్షించడం జరిగింది. అయితే ఈ యొక్క ఆకాష్ మిజైల్ చూసినట్లయితే దీనిని ఐఏఎఫ్ సూర్యలంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో అస్త్రశక్తి ట్వంటీ ట్వంటీ త్రీలో భాగంగా దీన్ని టెస్ట్ చేయడం జరిగిందండి. సో ఎక్కడైనా టెస్ట్ చేశారు? సో మనకి సూర్యలంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో దీన్ని టెస్ట్ చేయడం జరిగింది. సో దీన్ని ఏదైతే ఈ యొక్క మిజైల్ ఉంటుందో దీన్ని మనం ఆల్రెడీ అర్మేనియం అనే దేశానికి అమ్మడం జరిగిందండి. సో ఏ దేశం కొనుగోలు చేసింది ఈ యొక్క ఆకాష్ మిజైల్ సార్ అంటే అర్మేనియా అనే దేశం అనేది కొనుగోలు చేయడం జరిగింది. సో ఇదే బాటలో కొన్ని దేశాలు ఈ యొక్క ఆకాష్ మిజైల్ను కొనుగోలు చెయ్యాలి అని చెప్పేసి భారతదేశంతో చర్చలు జరుపుతూ ఉన్నాయి. ఆ దేశాలు ఏంటి సార్ అంటే ఫిలిప్పైన్స్, బ్రెజిల్, ఈజిప్ట్, ఈ మూడు దేశాలు కూడా ఈ యొక్క ఆకాష్ మిజైల్ని కొనుక్కోవాలి అని చెప్పేసి చర్చలు జరుపుతూ ఉన్నాయి. ఆల్రెడీ కను కొనుక్కున్న దేశం ఏంటి సార్ అంటే అంటే కొనుగోలు చేసిన దేశం ఏంటి సార్ అంటే అర్మేనియా అనే దేశం అని చెప్పేసి గుర్తుంచుకోండి. అయితే ఈ యొక్క ఆకాష్ మిజైల్ అనేది సర్ఫేస్ టు సర్ఫేసా, లేకపోతే ఎయిర్ టు ఎయిరా, ఎయిర్ టు సర్ఫేసా ఇలా కూడా అడుగుతారండి. It is a surface to air missile అని చెప్పేసి మనం చెప్పాలి. సో దీనిని డిజైన్ చేసింది డిఆర్డిఓ అండి, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాం. ప్రజెంట్ డిఆర్డిఓ చీఫ్గా సమీర్ వి కామత్ అనే వ్యక్తి ఉన్నారు. సో డిఆర్డిఓ వాళ్ళు డిజైన్ చేశారండి. బట్ మ్యానుఫ్యాక్చర్ తయారు చేసింది ఎవరు సార్ అంటే భారత్ డైనమిక్స్ లిమిటెడ్ అని చెప్పేసి అంటాము. వారు సో దీన్ని డిజైన్, దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేయటం జరిగింది. సో ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. ఇది భారత్ డైనమిక్ లిమిటెడ్ అనేది డిఆర్డిఓ ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటుందన్నమాట. రైట్. సో దీనికి సంబంధించినటువంటి డేటా అండి, ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. So Akash, it is a surface to air missile. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే sports minister Anurag Thakur launched official jersey, logo and mascot of sixth Khelo India Youth Games in Tamil Nadu. So మనకి రెండు వేల ఇరవై నాలుగులో అండి, సో జనవరి పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు కూడా ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అనేవి హోస్ట్ అయిపోతుంది తమిళనాడు. అయితే దీనికి సంబంధించిన మస్కట్ని, ఒక టార్చ్ని సో ఎవరైతే మనకి స్పోర్ట్స్ మినిస్ట్రీ అనురాగ్ ఠాకూర్ గారు సో అన్వీల్ చేయడం జరిగింది అని చెప్పేసి మనకి న్యూస్లో రావడం జరిగిందండి. సో కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం స్పోర్ట్స్లో చదువుకుంటూ ఉంటాం. సో మీరు ఇక్కడ ఒక జ్వాలని వెలిగిస్తూ ఉంటారండి, జ్యో దాన్ని మనము టార్చ్ అని చెప్పేసి అంటాం. దానికి కూడా ఒక పేరు ఉంటుందండి. సో అదేవిధంగా మస్కట్ అని చెప్పేసి అంటాం. It is a temporary symbol అని చెప్పేసి అనొచ్చు అండి. లోగో అంటే it is a permanent. అయితే మరి దీనికి సంబంధించింది సో మనం ఏంటో చూద్దామండి. Sixth Khelo India Youth Games, మరి ఫిఫ్త్ ఎక్కడ జరిగాయి, అసలు first Khelo India Youth Games ఎక్కడ జరిగాయి, సో అసలు ఖేలో ఇండియా ప్రోగ్రామ్ ఎందుకు, ఇలాంటివి కొన్ని కొన్ని ప్రీవియస్ ఎగ్జామ్లు అడిగి ఉన్నారు, అవేంటో చూద్దాం. సో మనకి sixth Khelo India Youth Games అనేవి ట్వంటీ ట్వంటీ ఫోర్ చెన్నై తమిళనాడులో జరగబోతున్నాయండి. వాటితో పాటు ఒక నాలుగు సిటీస్ అంటే చెన్నైలో అంటే మీన్ తమిళనాడులో కొన్ని సిటీస్లో జరగబోతున్నాయి, చెన్నై అని మదురై అని ఇలా కొన్ని కొన్ని జరగబోతున్నాయి. అయితే దీని యొక్క మస్కట్ చూసినట్లయితే వీర మాంగాయ్ అని చెప్పేసి అంటామండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో దాని యొక్క మస్కట్ ఏంటి సార్ అంటే వీర మాంగాయ్ అని చెప్పేసి అంటాం. ఈ వీరు వచ్చేసరికి వేలు నచియార్ అని చెప్పేసి ఫ్రీడమ్ ఫైటర్ యొక్క పేరు వచ్చే విధంగా సో ఈ యొక్క దీనికి మస్కట్ పెట్టడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా దీని టార్చ్, సో ఇందులో మాట్లాడుకున్నది లైట్ అని చెప్పేసి జ్యో జ్యోతి అని చెప్పేసి కూడా అంటామండి. దీని పేరు వచ్చేసరికి తమీజ్ అని చెప్పేసి అని చెప్పండి. ఏమంటామండి? సో మనకి తమీజ్ అని చెప్పేసి అంటాం. అయితే దీనికి ఎప్పటి నుంచి సార్ అంటే జనవరి పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు రెండు వేల ఇరవై నాలుగులో సో ఈ యొక్క క్రీడలు అనేవి జరగబోతా ఉన్నాయి, గుర్తుంచుకోండి. సో మనకి ఖేలో ఇండియా అని చెప్పేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని రెండు వేల పదిహేడులో తీసుకొచ్చారండి. ఎందుకు సార్ అంటే భారతదేశంలో ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఖేలో ఇండియా అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అంటే ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రీడాకారులను గుర్తించి వాళ్ళకి ఫినాన్షియల్గా సపోర్ట్ చేసి వాళ్ళ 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 క్రీడా రంగంలో విశేష సేవలు చేసే విధంగా అంటే మంచి స్కిల్ఫుల్ పర్సన్స్గా తయారు చేసి ఇంటర్నేషనల్ స్పోర్ట్స్కి ప్రమోట్ చేయాలండి. ఇది ఈ ఖేలో ఇండియా యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీన్ని రెండు వేల పదిహేడులో తీసుకొచ్చారు. అయితే మనకి యొక్క అసలు ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఎప్పుడు జరిగేశారంటే ఫస్ట్ ఎడిషన్ అనేది రెండు వేల పద్దెనిమిది ఢిల్లీలో జరిగిందండి.
సో రెండు వేల పద్దెనిమిది ఢిల్లీలో జరిగింది. అప్పుడు జరిగినప్పుడు ఏంటి సార్ అంటే ఖేలో ఇండియా సో మనకి స్కూల్స్ గేమ్స్ అని చెప్పేసి ఉండేవండి. ఆ తర్వాత వాటిని రెండు వేల పంతొమ్మిదిలో ఖేలో ఇండియా యూత్ గేమ్స్గా పేరు మార్చారు. సో అది ఇంపార్టెంట్. సో అదేవిధంగా ఈ యొక్క ఖేలో ఇండియాలో భాగంగా మొత్తం ఇరవై ఏడు స్పోర్ట్స్ని వీళ్ళు గుర్తించడం జరిగిందండి. అంటే ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఎన్ని స్పోర్ట్స్, ఎన్ని క్రీడా విభాగాల్లో జరుగుతాయంటే ఇరవై ఏడు క్రీడా విభాగాలు, ట్వంటీ సెవెన్ స్పోర్ట్స్ ఫీల్డ్లో జరుగుతూ ఉంటాయి. మరి ఫిఫ్త్ ఎడిషన్ మరి ట్వంటీ ట్వంటీ త్రీలో ఎక్కడ జరిగింది సార్ అంటే సో ట్వంటీ ట్వంటీ త్రీలో ఫిఫ్త్ ఎడిషన్ అనేది మహారాష్ట్ర, ఢిల్లీ, అస్సాం, హర్యానా, మధ్యప్రదేశ్ ఈ ఐదు స్టేటుల్లో ఈ యొక్క ఫిఫ్త్ ఎడిషన్ కండక్ట్ చేయడం జరిగిందండి. అంటే fifth edition of Khelo India Youth Games జరగడం జరిగింది. ఈసారి మాత్రం సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో తమిళనాడులో జరగబోతున్నాయి. దానికి సంబంధించిన మస్కట్ టార్చ్ అనేది అన్వీల్ చేయడం జరిగింది. ఎవరు సార్ అంటే అనురాగ్ ఠాకూర్ గారు. సో గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Robert M Solow Nobel winning economist passed away. So అమెరికాకు సంబంధించినటువంటి వ్యక్తి అండి. ఇతను నోబెల్ ప్రైజ్ కూడా తీసుకోవడం జరిగింది ఎకానమీలో. సో ఇతను తొంభై తొమ్మిది సంవత్సరాలప్పుడు చనిపోవడం జరిగిందండి. సో అతని పేరేంటి సార్ అంటే రోబర్ట్ ఎం సోలో అని చెప్పేసి అంటాము. సో ఇతనికి నోబెల్ ప్రైజ్ ఎప్పుడు వచ్చింది సార్ ఎకానమీలో అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రావడం జరిగిందండి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సో నోబెల్ ఎకానమీలో రావడం జరిగింది, నోబెల్ ప్రైజ్ ఎకానమీలో రావడం జరిగింది. ఫర్ ఎందుకు ఆయన ఏం ఫైండ్ అవుట్ చేసేసారంటే థియరీ ఆఫ్ ఎకనామిక్ గ్రోత్ అనే దాని మీద పరిశోధనలు చేసినందుకు గాను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సో అతనికి నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది. మరి రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి నోబెల్ ప్రైజ్ విన్నర్ ఎవరు సార్ అంటే అమెరికాకు సంబంధించిన ఒక లేడీ అండి. సో ఆమె పేరే మనకి క్లౌడియా గోల్డిన్ అని చెప్పేసి అంటామండి. అమెరికాకు సంబంధించిన ఆమె, ఆమెకి ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి రావడం జరిగింది. ఆమె మెన్ అండ్ ఉమెన్కి సంబంధించినటువంటి ఏవైతే ఈ యొక్క వ్యత్యాసాలు ఉంటాయో శాలరీస్లో దాని మీద పరిశోధన చేసినందుకు గాను ఈ యొక్క క్లాడియా గోల్డెన్కి సో ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి ఎకానమీలో రావడం జరిగిందండి నోబెల్ ప్రైజ్. మీ అందరికీ తెలిసిందే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఎకానమీలో నోబెల్ ప్రైజ్ ఇస్తాము అని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఇవ్వడం జరిగింది. సో అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా సో దీనికి సంబంధించి ఇతను చనిపోయాడు కాబట్టి సో నోబెల్ విన్నర్ కాబట్టి అతను ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి కూడా అడగచ్చు, యుఎస్ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి ఇతను. సో గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అదేవిధంగా మనకి ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి సో ఖచ్చితంగా బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. Twenty twenty three Nobel winners ఎవరు ఏంటి అని చెప్పేసి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. అదేవిధంగా నోబెల్ అవార్డు తీసుకున్నటువంటి ఓల్డెస్ట్ పర్సన్ అండి, ఇటీవల కాలంలో చనిపోయారు, జాన్ గూడ్ ఎనఫ్ అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరానికి కెమిస్ట్రీ విభాగంలో అతనికి నోబెల్ అవార్డు రావడం జరిగిందండి. సో రీసెంట్గా చనిపోవడం జరిగింది. ఆయన పేరు గుర్తుంచుకోండి. ఆయన ఓల్డెస్ట్ పీపుల్ అండి, తొంభై తొమ్మిది సంవత్సరాలప్పుడు, సో తొంభై ఏడు సంవత్సరాలప్పుడు దగ్గర దగ్గరగా తొంభై ఏడు తొంభై ఎనిమిది ఆ సంవత్సరాలప్పుడు అతనికి నోబెల్ అవార్డు రావడం జరిగిందండి కెమిస్ట్రీ విభాగంలో, జాన్ గూడ్ ఎనఫ్. సో మనకి youngest person received Nobel prize. So పదిహేడు సంవత్సరాలకే నోబెల్ అవార్డు తీసుకోవడం జరిగిందండి పీస్లో. ఎవరు సార్ అంటే పాకిస్తాన్ అమ్మాయి అండి. సో మలాలా యూసఫ్ జాయ్ అని చెప్పేసి అంటాం, ఆమె తీసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దామండి, చెక్ లిస్ట్. సో ఈ చెక్ లిస్ట్ చూసినట్లయితే అన్టు this last అనే పుస్తకాన్ని రచించింది జాన్ రస్కిన్ అని చెప్పేసి అంటామండి. ఎవరండి? సో మనకి అన్టు this last అనే పుస్తకాన్ని రచించింది జాన్ రస్కిన్. ఈ పుస్తకమును గుజరాతీలోనికి సర్వోదయ అనే పేరుతో అనువాదం చేయడం జరిగిందండి. సో మనకి సర్వోదయ అనే పేరుతో అనువాదం అంటే ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది. గాంధీజీకి తన మిత్రుడు పోలక్ చదవమని ఈ పుస్తకాన్ని ఇవ్వడం జరిగిందండి. ఈ పుస్తకం గాంధీజీపై ఎక్కువ ప్రభావాన్ని చూపింది. సో చాలా ఎగ్జామ్లో కూడా గాంధీపై తీవ్ర ప్రభావాన్ని చూపించినటువంటి రచనలు ఎవరివి అని చెప్పేసి అడిగారండి. సో అతని పేరు జాన్ రస్కిన్ అని చెప్పేసి అంటాం. పోనీ ఆ పుస్తకం కూడా అడిగాడండి కొన్ని కొన్ని ఎగ్జామ్లో. సో ఏ పుస్తకం బాగా గాంధీ గారిని బాగా తీవ్ర ప్రభావానికి గురి చేసిందంటే అంటో this last అనే పుస్తకం. సో గతంలో కొన్ని కొన్ని ఎగ్జామ్లు అడిగారు, గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you. ఈ ప్రశ్న మీకోసమే. భారత ప్రధాని నమో డ్రోన్ దీదీ పథకాన్ని ప్రకటించారు. ఈ పథకం కింద భారతదేశంలోని ఎన్ని మహిళా స్వయం సహాయక బృందాలకు డ్రోన్లను సరఫరా చేయాలని భారతదేశం లక్ష్యంగా పెట్టుకుంది అని చెప్పేసి అంటున్నారండి. ఆన్సర్ అంటే పదిహేను వేలు పదిహేను వేల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు డ్రోన్లను సరఫరా చేయాలని చెప్పేసి భారతదేశం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగిందండి. అంటే రాబోయే రోజుల్లో సో ఏదైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటారో వాళ్ళలో ఉన్నటువంటి మహిళలండి, వాళ్ళు వాళ్ళకి ఈ యొక్క డ్రోన్స్ ఇచ్చి సో ఆ డ్రోన్స్ని ఆపరేట్ చేస్తూ సో వాళ్ళు సంపాదించే విధంగా అండి, వాళ్ళు సంపాదన అంటే వాళ్ళని ఎంపవర్ చేసే విధంగా సో మనకి నరేంద్ర మోదీ గవర్నమెంట్ నమో డ్రోన్ దీదీ అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. సో ఆ యొక్క డ్రోన్స్ని రైతులకి అద్దెకిస్తారండి. అంటే వాళ్ళే ఆపరేట్ చేస్తూ ఉంటారు. అంటే పంటకు సంబంధించినటువంటి ఏదైనా ఫర్టిలైజర్ సో మనకి మందు చల్లడం కానివ్వండి, లేదా పంటకు సంబంధించినటువంటి పరిరక్షణ చేపట్టడం కానివ్వండి, ఇవన్నీ కూడా డ్రోన్ల ద్వారా జరుగుతాయండి. సో అలా మొత్తం పదిహేను వేల స్వయం సహాయక సంఘాలకు మేము ఈ డ్రోన్లు పంపిణీ చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో మనకి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మనం కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేసామండి, ఒకసారి రీచెక్ చేసుకోండి. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థికి మళ్ళీ చెప్తున్నామండి, ప్రతిసారి చెప్తూనే ఉంటాం. సో కరెంట్ అఫైర్స్ అనేవి అప్పుడప్పుడు ఎగ్జామ్కి ముందు వన్ వీక్ టెన్ డేస్ చదివితే వర్కౌట్ అవ్వండి. మీరు ప్రతిరోజు కూడా మీ ఎగ్జామ్ ఒక సిక్స్ మంత్స్ లేకపోతే వన్ ఇయర్ టార్గెట్ పెట్టుకొని అలా మీరు ఏదైతే ఎగ్జామ్ ఉంటుందో సో దానికి ఇప్పటి నుంచే ప్రతిరోజు కూడా వన్ అవర్ కరెంట్ అఫైర్స్ చదువుతూ ఉండాలి. మీరు కరెంట్ అఫైర్స్ చదువుతూ ఉన్నారంటే మీరు like polity, history, economy, geography మీద కూడా ఈ కరెంట్ అఫైర్స్ అనేవి లింక్ అనుసంధానమై ఉంటాయి. సో ఖచ్చితంగా వాటి మీద కూడా మీకు మంచి కమాండింగ్ రావడం జరుగుతుంది. అందువల్ల ప్రతిరోజు కూడా సో ఒకసారి చదివితే గుర్తుండదండి, రెండుసార్లు చదివితే గుర్తుండదు, కనీసం మూడు నాలుగు సార్లు రివిజన్ చేస్తూ ఉండాలి. సో అందువల్ల ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ వన్ అవర్ కేటాయిస్తూ ఉండండి. సో ఏ ఎగ్జామ్ రాసినా ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు కాబట్టి సో మీరు ప్రతిరోజు చదవటం వల్ల మీకు అలా గుర్తుండిపోతూ ఉంటాయి. సో అందువల్ల మీకు ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. So thank you, all the best.